దేశవ్యాప్తంగా ఈ నిరసన కార్యక్రమం జరుగుతుంది. ప్రధానంగా కార్మిక వ్యతిరేక labor కోడ్స్ని రద్దు చేయాలని, విబిజీ రామ్జీ బిల్లుని రద్దు చేయాలని, విద్యుత్ సవరణ చట్టాన్ని, విత్తన చట్టాన్ని రద్దు చేయాలని తదితర డిమాండ్ల మీద ఈరోజు దేశవ్యాప్త కార్యక్రమాన్ని తీసుకోవటం జరిగింది. మన నాయకులు అనేక విషయాలు చెప్పారు. ప్రధానంగా ఈ labour codes అమలైతే ఏదైతే భవన నిర్మాణ కార్మికులు, అసంఘటిత రంగంలో పనిచేస్తున్నటువంటి భవన నిర్మాణ కార్మికులు ఉన్నారో వీరందరికీ ఇప్పుడు అందుతున్నటువంటి సంక్షేమ పథకాలు అందకుండా పోతాయి. లేబర్ కోడ్స్లో occupation safety health and work condition కోడ్లో, అట్లాగే సోషల్ సెక్యూరిటీ కోడ్లో ఈ సంక్షేమ పథకాల గురించి పెట్టారు. ఇప్పుడు మనం పోరాడి సాధించుకున్నటువంటి 1996లో వచ్చినటువంటి కేంద్ర చట్టం ఈ labour codes అమలైతే రద్దు అవుతుంది. 96 చట్టం రద్దు అయితే రాష్ట్రంలో ఉన్న వెల్ఫేర్ బోర్డులు మొత్తం కూడా రద్దు అయిపోతాయి. వెల్ఫేర్ బోర్డులు రద్దు అయితే ఇప్పుడు మనకు అందుతున్న సంక్షేమ పథకాలు కూడా అందకుండా పోతాయి. ఇప్పుడు ప్రమాదం జరిగితే 10 లక్షల రూపాయలు, సహజ మరణానికి 2 లక్షల రూపాయలు, పిల్లల పెళ్లిలైనా డెలివరీ అయినా 30,000 రూపాయలు, ప్రమాదం జరిగి హాస్పిటల్ పాలైతే 5 లక్షల వరకు ఇన్సూరెన్స్, ఇవన్నీ వస్తున్నాయి. ఇవన్నీ మనం పోరాడి సాధించుకున్నటువంటి హక్కులు. కానీ ఇప్పుడు ఈ labour కోడ్స్లో మనకున్నటువంటి చట్టాన్ని రద్దు చేసి ఈ labour codes అమలు చేయడం ఫలితంగా మన పేద భవన నిర్మాణ కార్మికులకు అందుతున్నటువంటి ఈ సంక్షేమ పథకాలు రాకుండా పోయే ప్రమాదం ఉంది ప్రధానంగా. అంతేకాదు, ఇలా గ్రామీణ ఉపాధి హామీ పేదలుగా ఇలా మనం పనులు లేని రోజుల్లో గ్రామాలకు పోయి పనులు చేసుకుంటున్నాం. 100 రోజుల పని ఇలా చేస్తున్నాం. ఈ 100 రోజుల పని మనకు పేదలకి ఒక రక్షణ కవచంగా ఉంది. పనులు లేని రోజుల్లో అన్నం పెడుతుంది. కానీ ఇప్పుడు మన పొట్టను కొట్టేటువంటి, మన కడుపు కొట్టేటువంటి ఈ చట్టాన్ని మార్పులు చేస్తూ ఇలా బీజేపీ ప్రభుత్వం ఈ బీబీజీ రామ్జీ బిల్లును తీసుకొచ్చింది. ఇది కనుక అమలైతే రేపు 100 రోజుల పని కాదు, 50 రోజులు కాదు, అసలు పనే లేకుండా నిర్వీర్యం చేసేటువంటి చట్టం ఇది. అసలు ఉపాధి లేకుండా చేసేటువంటి చట్టం ఇది. అందుకనే మనం ఇక కార్మిక సంఘాలు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, మొత్తం రైతు సంఘాలు కానీ ఈ బిల్లుల్ని మొత్తం కూడా వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకనే రేపు మొత్తం కార్మిక వర్గం అంతా కూడా ఈ మన హక్కుల్ని కాపాడుకోవడం కోసం, మన చట్టాన్ని రక్షించుకోవడం కోసం, రైతు చట్టాన్ని, విత్తన చట్టాన్ని, రక్షించుకోవడం కోసం రేపు దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ఫిబ్రవరి 12 సమ్మెలో కార్మిక వర్గాన్ని ఇంకా చైతన్యం చేసి ఈ సమ్మెలో పాల్గొని ఈ చట్టాల రక్షణ కోసం ఏదైతే 29 కార్మిక చట్టాలని రక్షించుకోవడం కోసం, జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని రక్షించుకోవడం కోసం మనం పెద్ద ఎత్తున ఉద్యమించాల్సినటువంటి అవసరం ఉంది. ఫిబ్రవరి 12 సమ్మెలో కార్మిక వర్గం అంతా కూడా పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి మరోసారి కార్మిక వర్గానికి తెలియజేస్తూ ధన్యవాదాలు.